హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో వర్షం తగ్గదే లేదంటుంది. ఎందుకంటే వరదలు వచ్చేసి పొలాలంతా నిండిపోయినాయి అన్నమాట. చూడండి, నేనైతే ఊర్లోకి వెళ్తున్నా. చూడండి ఎంత జారు బురద అసలు మా గిరిజన పల్లెటూరులో అయితే. మరి ఈ ఊరైతే మరి చాలా బురద అనమాట. మరి కొంచెం వర్షం వచ్చిన జారు బురద అయిపోద్ది అనమాట. చూడండి, మా ఊర్లోకి అయితే వెళ్తున్నా, ముందుకు వెళ్ళిపోతున్నా. చూడండి, చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారండి, ఎవరు బయటికి రాలేదు. మొత్తానికైతే వర్షానికి ఎక్కడ పడితే అక్కడే ఉన్నారనమాట. వర్షం పడుతూనే ఉన్నది. పిల్లలైతే సరదాగా బయటకు వచ్చున్నారు చూడండి. చూసారండి, వరదలు అయితే కొట్టేసింది చూడండి. ఈరోజు సంత రోజు కదా, ఈ దారంట వచ్చిన వాళ్ళంతా ఎలాగ మట్టేస్తున్నారు చూడండి. చూసారండి ఎంత వర్షం వచ్చిందో, చాలా పెద్ద వర్షం వచ్చిందనమాట. అంతే 2 రోజులు బట్టి అసలు వర్షం తగ్గలేదనమాట.
వర్షం కోసం.
చూడండి, చూసారండి, మరి ఎవ్వరు బయటికి రాలేదు, లోపలే ఉన్నారు. మొత్తానికి ఎవరి ఇంట్లో వాళ్ళు ఉన్నారు.
ఇల్లు రాలితే గాలి తుఫానిది.
చూసారండి, పడుతూనే ఉన్నది వర్షం అయితే. ఆ గోడ ఒక్కసి పడిపోతుంది చూడండి, కింద నుంచి తడిసిపోయి. ఇగో ఈ సందులెళ్ళి వాటర్ అయితే కిందకి వచ్చిందనమాట. ఇటు వాళ్ళైతే చూడలేదు అంటున్నారు. ఆ కింద నుంచి గోడలన్నీ తడిసిపోయి కూరుకుపోతున్నాయి అన్నమాట. చూడండి, వర్షం అయితే అటువంటి వర్షం వచ్చిందనమాట. లోపల చూద్దాం, లోపల కూడా వాటర్ అయితే దూరిపోయిందట.
ఇది ఈట
చూసారండి, ఇదిగో ఇక్కడ నుంచి వాటర్ అయితే బయటకు వచ్చిందనమాట. లోపల వచ్చిందనమాట, లోపల తన్నుకొచ్చిందనమాట. కొంచెం ఇదిగో ఇలాగ వచ్చిందనమాట. లోపల ఇంటి లోపల అయితే వాటర్ అయితే వచ్చేసింది.
మొత్తానికైతే ఇదంతా కొబ్బరి చెట్లు అండి ఇవి. బాగా వర్షం, మా ఊర్లో అయితే బాగా వర్షం ఉంది, తగ్గలేదు అసలు. వర్షం అయితే ఫుల్గా ఉంది. 2 రోజులు బట్టి అలాగే తగ్గలేదన్నమాట. బయటికి ఎక్కడైనా వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. మరి అదే వ్యాపారం చేయడానికైనా కష్టం, ఇటు అటు వెళ్ళిపోవడానికైనా ఎవరికైనా సరే కానీ. చూసారండి, తుఫాన్ లాగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చివరికి వచ్చింది చూడండి.